నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి వారి కోసం ఒక మంచి వీడియో చేసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి బాగా గుర్తు పెట్టుకోండి. జనవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఏడవ తారీఖు దాకా ఒక మంచి అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలోని గుడ్ టైం అనేది, బ్యాడ్ టైం అనేది ఉంటుంది. కానీ మనకి గుడ్ టైం అనే దానికన్నా ఒక గోల్డెన్ టైం అనేది చెప్పుకోవచ్చు మన మీనరాశి వారికి. అలాగే మన మీనరాశి వారికి అంటే నిజంగా భగవంతుని యొక్క ఆశీర్వాదమో, లేదంటే మన పూర్వ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమో కానీ ఇరువురికి అంటే భార్యాభర్తలు ఇద్దరు మనసు కూడా అర్థం చేసుకుంటారంటే అదొక అదృష్టమైనటువంటి విషయం అనొచ్చు. ఎందుకంటే మనం చాలా మందిని చూస్తుంటాము, గొడవలు, మనస్పర్ధలు, ఒకరి మీద ఒకరికి ఒకరు బయటకు చెప్పుకోవడం, ఆ గొడవలు చాలా తీవ్రమైతే అవుతుండడం, అలాగే అవి కొంచెం కోర్టు కేసుల దాకో లేదంటే విడివిడిగా ఉండడమో ఇలా చాలా రకాలుగా చూస్తుంటాం. కానీ మీనరాశి వారిలో చూసుకున్నట్లయితే నిజంగా చెబితే దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా ఒక భార్యాభర్తలు ఎంత చక్కగా ఉండాలి, ఎంత చక్కగా కలిసి ఉండాలి, ఎంత ఆధ్యాత్మికమైనటువంటి భావనతో కలిగి ఉండాలి, ఎంత ప్రేమగా ఉండాలి, ఈ విషయాలన్నీ కూడా వీరిని చూస్తే మాత్రం చాలా చక్కగా నేర్చుకోవచ్చు. మరీ ముఖ్యంగా స్త్రీలైతేనండి, వాళ్ళకు ఇక మీ ప్రపంచం ఏంటి అనేది మనం చెప్పుకున్నట్లయితే మాత్రం నా కుటుంబం, నా భర్తే అంటే నా భర్తే దేవుడు అన్నట్టు అంటే మాట కూడా వాళ్ళ నోటంట వస్తుంటది. అలాగే వాళ్ళు సొంతంగా కష్టపడిన అంటే చాలామంది ఇండివిడ్యువల్‌గా కూడా జాబ్స్ చేస్తుంటారు. కొంతమంది బిజినెస్సో లేదంటే చిన్న చిన్న హ్మ్, ఆన్‌లైన్ బిజినెస్‌లు గానీ ఏమైనా చేస్తుంటారు. కానీ వాళ్ళకొచ్చేటువంటి సంపాదన భార్యాభర్తలు ఇరువురు కూడా కూర్చొని అంటే మంచిగా డిస్కషన్ అంటే వాళ్ళ ఇరువురు మధ్యన ఎంతో స్నేహపూర్వకమైనటువంటి, ప్రేమపూర్వకమైనటువంటి వాతావరణంలోని వాళ్ళిద్దరూ పిల్లల కోసం, వాళ్ళ జీవిత భవిష్యత్తు కోసం ఆలోచించుకోవడం అనేది మనకి మీనరాశి వాళ్ళలో కనిపిస్తుంటది. అలాగే వీళ్ళు ఇరువురికి కూడా అంటే భార్యాభర్తలు ఇరువురికి కూడా ఆధ్యాత్మికమైనటువంటి చింతన చాలా ఎక్కువండి. ఉదయం లెగిసి చక్కగా పూజ చేసుకోవడం, అలాగే దేవుడి గది శుభ్రం చేసుకొని చక్కగా పూజ చేసుకోవడం. అంటే ఇతర విషయాల్లో వీరు జోక్యం చేసుకోరు. నేను, నా భార్య, నా కుటుంబం, అమ్మ, నాన్న, అన్నదమ్ములు, చెల్లెళ్ళు ఇదే ప్రపంచం అండి వీళ్ళకి. అంటే మనం చాలామంది చూస్తుంటాము, పక్కింటి వాళ్ళు ఏం చే ఏంటనుకుంటున్నారు మా కోసం, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలా చాలా చూస్తుంటాం. కానీ ఈ మీనరాశిలో ఉన్నటువంటి ఒక హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ ఏంటంటే వీళ్ళ జీవితంలోని ఎదుటి వారిని ఎవ్వరిని కూడా అంటే అవతల వారిని ఎవరిని కూడా ఒక పాయింటెడ్ చేసి మాట్లాడే విధంగా ఛాన్స్ ఇవ్వరు. అలాగే చనువు కూడా ఇవ్వరు.
వీళ్ళు ఏ విషయమైనా సరే నిర్మోహమాటంగా చెప్పేస్తుంటారు. అది మంచైతే మంచని చెప్తారు. అది క తప్పైతే తప్పని చెప్తారు. కొంతమందికి అది నచ్చొచ్చు, కొంతమందికి అది నచ్చకపోవచ్చు. వీళ్ళు ఎవరిని పొగిడేటువంటి మనస్తత్వము కాదు. ఏదైనా ఉంటే స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్తారు. అబద్ధాలు తొంభై తొమ్మిది శాతం ఆడడానికి చూడరు. అలాగే జీవితంలోని ఎంతో కష్టపడి పైకొచ్చేటువంటి ఒక మంచి బ్యూటిఫుల్ లైఫ్ అన్నమాట వీళ్ళది మీనరాశి వాళ్ళది. మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల నుంచి కూడా మనకి పిల్లలకి మరీ ముఖ్యంగా ఈ మీనరాశిలో ఉన్నటువంటి పిల్లలకి అవ్వచ్చు, మీనరాశి వారికి అవ్వచ్చు, ఏవైనా సరే ఉద్యోగాల కోసం వెతుకుతున్నట్లయితే ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వడం. అలాగే పిల్లలు చదువుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు మంచి చదువుతో పాటుగా ఇటు టెన్త్ కానీ, ఇంటర్ కానీ, ఐఐటీలు కానీ, ఎన్ఐటీలు కానీ, లేదంటే ఐఐటీలకు కానీ ప్రిపరేషన్ అవుతున్న వాళ్ళకి కూడా ఒక మంచి మార్కులతోటి మంచి సీట్ సాధించుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుందండి. మరీ ముఖ్యంగా మహిళలకు ఒక ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత మీనరాశిలో ఉన్నటువంటి మహిళకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తుంటాయి. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి కూడా వీళ్ళకి ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. చాలా చురుకుగా ఉంటారు. అలాగే వీళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇటు భర్తకి ఆరోగ్యం బాగుంటుంది, వ్యాపారం చక్కగా ఉంటుంది. అలాగే మనకు ఉన్నటువంటి చిన్న చిన్న రుణ బాధలన్నీ తీరిపోతాయి. మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందుతుంది. ఏదైనా కొత్తగా వ్యాపారం పెడదాం అనుకున్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఎవరైనా సరే మీనరాశి వాళ్ళు, వాళ్ళకైతే మాత్రం ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అనే చెప్పొచ్చు, ఒక గోల్డెన్ ఇయర్ అనే చెప్పొచ్చు. అందులోని ఈ జనవరి పద్దెనిమిది నుంచి కూడా ఏప్రిల్ ఏడవ తారీఖు దాకా కూడా వీరు మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి ఒక అద్భుతమైనటువంటి కాలం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే కుటుంబంలోనే మనకి ఎంతో మంచి జరిగేటువంటి అవకాశం. మన కుటుంబం మీద చూడండి, ఇప్పుడు మనం ముందుగానే అన్నాను, మీ కుటుంబానికి చాలా దిష్టి ఎక్కువగా తగులుతుందండి అని. దిష్టే కాదండి, మీ కుటుంబానికి నరఘోష కూడా విపరీతంగా తగులుతుంది. ఎందుకంటే మీ ఫ్యామిలీ ఎక్కడికైనా బయటకు వెళ్ళినా, లేదంటే ఏదైనా సరే అకేషన్కి వెళ్ళినా, పార్టీకి వెళ్ళినా సరే, ఆ మొత్తం పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా మీ కాసి తిప్పుకునేటువంటి ఒక మంచి మాటతనం అవ్వచ్చు, మీ మంచి మనసు అవ్వచ్చు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన దగ్గరకు వచ్చి పలకరించడం, ఆప్యాయతగా మాట్లాడడం, ఇవన్నీ కూడా మన అనుకునేటువంటి వారికి గిట్టదు. దాని వలన మన మీద అనేక రకమైనటువంటి ఏడుపు. మా దగ్గర ఇంత ఆస్తుంది, ఇంత ద ఇల్లుంది, అయినా సరే మమ్మల్ని ఎవ్వరు కూడా పట్టించుకోవటం లేదు. మాకన్నా తక్కువ ఆస్తున్నా, మాది మా దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు ఏవి కూడా వీళ్ళు వేసుకోకపోయినా సరే ఏంటి వీళ్ళకి ఇంత పలుకుబడి, ఏంటి అందరూ వచ్చి వీళ్ళనే పలకరించడం. అలాగే ఒక బ్యూటిఫుల్ అనమాట. అంటే ఒక మంచి అందం అనేది ఉంటుంది చూసారా? అది ఇరువురికి కూడా మీనరాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలు కావచ్చు, మంచి అందంగా పిల్లలు పుట్టడం అవ్వచ్చు. అలాగే వీళ్ళకి పిల్లలు కొంచెం లేట్‌గా పుట్టినప్పటికి, అంటే మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం లేట్‌గా పుట్టినప్పటికీ కూడా ఎంతో గారాబంగా పెంచుతారు. అలాగే వాళ్ళు చదువులో విషయంలో గాని, ఆటపాటల విషయంలో గాని, ఆరోగ్య విషయంలో గాని చాలా చురుకుగా, చాలా అందంగా, చాలా చక్కగా ఉంటారండి. ఇలా వీళ్ళ జీవితం అంతా కూడా ఎంతో సుఖ సంతోషాలుగా రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా జనవరి పద్దెనిమిది నుంచి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీ కుటుంబం మీద ఏమైనా చిన్న నరఘోష ఉన్నా, చిన్నది నాకు అనిపిస్తుందండి, మాకు ఈ నరఘోష వల్ల ఏ పని అవ్వట్లేదండి, కొంచెం ఆరోగ్యం బాగోటం లేదండి, కొంచెం మనశ్శాంతి ఉండటం లేదండి అనుకునేటువంటి వారికి నేను చెప్తున్నాను. మీరు కొంచెం దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి కనీసం వారంలో ఒక్కసారైనా వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే గుడికి వెళ్ళేటప్పుడు కొంచెం ప్రసాదం అనేది చేసి పట్టుకెళ్ళి గుడికొచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాన్ని పంచండి. అలాగే మనకి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా రోడ్డు మీద ఉన్నటువంటి రో- శునకాలకి కానీ, లేదంటే మేడ మీద పశుపక్షులకి, పక్షులకి కొంచెం నీరు ఇవ్వడం కానీ, దానా ఇవ్వడం కానీ, పశువులకి కొంచెం ఏవైనా సరే మీ మన చేతిని సహాయం, చాలామంది గోశాలలు ఉంటాయి, అక్కడికి మన వంతుగా కొంచెం డొనేషన్ ఇవ్వడం కానీ, ఇలా మంచి జరిగేటువంటి ప్రతి ప్రదేశాలు, ఇటు అన్నదానాలు జ- జరిగే దగ్గర కొంచెం డొనేషన్లు ఇవ్వడం కానీ, ఇలాగ భగవంతుని యొక్క ఆధ్యాత్మిక ఎప్పుడు కూడానండి మనకి మీనరాశి వారు ఒక్కటే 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 గుర్తుపెట్టుకోండి, మనకి దైవ బలం అనేది ఎంతో ముఖ్యం. ఇటు గ్రహ బలం బాగున్నా బాగోలేకపోయినా, ఇటు రత్నాలు ధరించి వాటి తాలూకా పనితనం ఉన్నా లేకపోయినా సరే మనల్ని ఎప్పుడు కూడా రక్షించేది మీనరాశి వాళ్ళని దైవ బలం. ఈ దైవ బలాన్ని మీరు ఎంత పెంచుకుంటే మీ భవిష్యత్తులో ఎలాంటి నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఇబ్బందులున్నా సరే అన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబం ఇంకా ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే నాకు సుమారుగా డెబ్బై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. ఇది మామూలు విషయం కాదు. నేను చెప్పిన విషయాలన్నీ కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లోనే అచ్చు గుద్దినట్టు జరుగుతున్నాయి కాబట్టి ఇన్ని వేల మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళు కూడా చక్కగా పూజలు చేసుకుని గుడికి వెళ్ళి అలాగే దాన ధర్మాలు చేసుకుంటూ ఉన్నారు. దాని వలన వాళ్ళు ఎన్నో ప్రయోజనాలు పొందుతున్నారు. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.